అందరికీ నమస్కారం. ఈరోజు కొంచెం లాంగ్ వీడియో చేసుకుందాం. డ్యాన్స్ చేసి చేసి కాళ్ళు కూడా నొప్పిలేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకో మీకు రెండు ప్రోడక్ట్స్ చూపిస్తాను. నెంబర్ 1 వచ్చేసి ఈ ఫ్యాను, బజాజ్ వాళ్ళది. ఇది ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, వంటగదిలో కానీ వంట చేసుకుంటూ హాయిగా దీన్ని పెట్టుకొని ఇలా వంట చేసుకోవచ్చు. ఎంత వంట చేసినా మనకు విసుగురాదు. పూజా గదిలో అయితే చెమటలు ఇలా కారిపోతూ ఉంటాయి, పెట్టుకున్న బొట్టు కూడా ఇలా జారుతూ ఉంటుంది కదా. పూజా గదిలో ఇలా పెట్టుకొని హాయిగా పూజ చేసుకోవచ్చు. ఎంతసేపు ఎన్ని శ్లోకాలు ఎన్ని పాటలు పాడుకున్నా కూడా షోడోపచార పూజ, పంచోపచార పూజ, ఏ రకమైన పూజ అయినా సరే, ఖడ్గమాల కానీ కనకధార కానీ ఏ స్తోత్రం, రామరక్ష స్తోత్రం ఏదైనా కానీ ఎన్ని పఠించుకుంటూ గంటలు గంటలు అందులో చదువుకుంటూ కూర్చున్నా కూడా మనకు విసుగు రాదు. ఎందుకంటే చెమట కారదు, హాయిగా ఉంటుంది, మైండ్ రిలాక్స్గా. ఇదొకటి. అసలు పాయింట్ ఏంటంటే unboxing video. RK Pooja store నుండి పార్సిల్. ఇదేంటి కొలాబరేషన్ కాదు, అట్ the same time ఇది పేమెంట్ వీడియో కూడా కాదు. ఇది నేను వాళ్ళ దగ్గర నేను ఉగాది కోసం కొనుక్కున్నవి. ఎందుకంటే మెయిన్ మెయిన్ వస్తువులే కొనుక్కున్నాను, ఎక్కువ ఏం కొనుక్కోలేదు. ఒకప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఒకప్పుడు యూట్యూబ్ నేను చూసి పూజా వీడియోలు ఏమైనా చూస్తే ఏది కనిపిస్తే అది కొనడమే. కొని సామాన్లు ప్రమిదలు కానీ, ఇక ఇంకేం చెప్తాం, గవ్వలు, ఇంకా లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింజ, ఇంకా తామర పువ్వు, చిట్టి గాజులు, ఇలా అన్నీ కొనుక్కొని ఎన్ని ఇన్ని ఇన్ని అని పోగులు పెట్టుకొని మంచిగా డబ్బాల్లో పెట్టి పెట్టుకున్నాను. అష్టోత్తరాలు చదువుకునేది లేదు, నా బొంద లేదు. ఏదో ఏదో చదువుకుంటున్నాము అంటే కుంకుమార్చనతోనే సరిపోతుంది. కుంకుమార్చనకు మించి ఏదీ లేదు అని నాకు తర్వాత తెలిసింది. కుంకుమలో చక్కగా కొంచెం జువ్వాది పౌడరు, ఇంకొంచెం ఇదేంది పచ్చకర్పూరం వేసి దాంతోనే మనం మంచిగా ఖడ్గమాల కానీ సహస్రనామాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకుంటే దానికి మించింది ఏదీ లేదు. అసలు అనవసరంగా మనం లక్ష్మీ కోసం, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికని ఇవి అవి అన్నీ కొనుక్కొని నిజంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని డబ్బులు పోగొట్టుకుంటున్నాం తప్ప నిజానికి చెప్పండి మనకు ఒరిగింది ఏమైనా ఉందా? మనకు మనశ్శాంతి ఉందా? ఇంట్లో వెళ్ళినా వెళ్ళకున్నా అనవసరంగా వాళ్ళ ప్రమోషన్లు వీళ్ళ ప్రమోషన్లు చూసుకొని మనం కొనుక్కొని పెట్టుకొని సామాన్లన్నీ ఇన్ని చేసుకున్నాం. ఒకప్పుడు నాకు పూజా గది క్లీనింగ్ అంటే మహా అయితే అరగంట గంట పట్టేది. ఇప్పుడు అన్ని విగ్రహాలు, ప్రమిదలు, హారతి అని ఈ హారతి ఆ హారతి, నా బొంద ఇలా అని చెప్పేసి అన్నీ నింపి పడేశాను. ఇక టకటక పూజ చేసేటప్పుడు కర్పూర హారతి తప్ప ఇంకే హారతి ఇవ్వట్లేను నేను. ఇంకా ముత్యాల హారతి అని ముత్యాలు కొనుక్కున్నా, దానికోసం ఒక స్టాండ్ కొనుక్కున్నా, అవే ఓ 3-4 కొనుక్కున్నా. పూజ కూర్చుంటానా, ఆ దీపం ఈ దీపం సరిపోవడానికే సరిపోతుంది. ఇంట్లో ఏంది ఒకటి అఖండ దీపం, అఖండ దీపం అట, కామాక్షి దీపం అట, మళ్ళీ తామర ఒత్తు దీపాలు, ఈ దీపాలు ఆ దీపాలు, మళ్ళీ ఏంది ఆఖరికి అది కూడా కొన్నా నేను. ఇది రావి చెట్టు కోసం రావి ఆకు దీపాలని అవి కూడా కొన్నా. కొని తోమలేక చేతులు పోయి మహా అయితే ఒకటేమో చిన్న దీపం, ఒకటి రెండేమో పెద్ద దీపాలు వెలుగుతాయి. ఇప్పుడు పెద్ద దీపం ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఇప్పుడు పూజ గది క్లీనింగ్ ఉందని ఒకటి వెళ్తే వెలిగలేదు, ఒకటైతే వెలిగిస్తాను. రాగి దాంట్లో వెలిగిస్తాను. రాగి రా కోరుతుంది అంటే రప్పిస్తుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం దీపం పెట్టుకోవడం కోసం నేను రాగి దాంట్లో పెడతాను అన్నమాట. అంతకుమించి ఏమీ లేదు. పూజ అనేది కేవలం మన మానసిక ఆనందం కోసమే కానీ విపరీతమైన ఖర్చులు పెట్టుకొని ఇంట్లో వెళ్ళినా వెళ్ళకున్నా పక్క వాళ్ళ దగ్గర అడిగి కానీ మీరు సామాన్లు కొనుక్కొని చేయాల్సింది ఏం లేదు. దేవుడా అని చెప్పేసి ఇలా ఒక్కసారి నమస్కారం చేసుకున్నా తృప్తిగా ఉంటుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకరిని మోసం చేసి బ్రతికితే మాత్రం, ఒకళ్ళని ఇరికించి బతికితే మాత్రం మీరు ఎలాంటి పూజలు చేసినా కూడా దానికి ఫలితం లేదు. తప్పు వేరు, మోసం వేరు. తప్పుని సరిదిద్దుకోవచ్చు. తప్పు ఎలాంటిది, నువ్వు రైట్ రూట్లో డ్రైవింగ్ చేసుకుంటూ పోతున్నావు, రాంగ్ రూట్లో వాడు వచ్చి నిన్ను గుద్దేసిండు అనుకో, అది వాడిది తప్పు, నీది కాదు. అంతేగాని అదే రాంగ్ రూట్ వాడు సక్రమంగా వెళ్తున్న వాడిని కావాలని గుద్దిండు అనుకో, అది తప్పు, మోసం. అది కావాలని చేసింది మాత్రం మోసము, అనుకోకుండా చేస్తే మాత్రం అది తప్పు. తప్పుని సరిదిద్దుకోవచ్చు కానీ ఒక మనిషి ఒక మనిషిని పదే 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 మోసగిస్తున్నాడు అంటే మాత్రం అది తప్పు కాదు, మోసం అని లెక్క. నమ్మినావంటే ఇంకా గోతిలో పడతావు తప్ప బయటికి రావు. అదొక్కటి తెలుసుకోండి. ఇంకా చాడీలు ఇవి అయితే అమ్మలక్కలు కూర్చుంటే చాలా టాపిక్ ఎటో పోతుంది కదా, అయినా చెప్తా. ఈ చాడీల గురించి, నిందల గురించి చెప్తా. ఒకళ్ళు ఉంటారు, ఇప్పుడు నేనుంటాను, పక్కింటి ఆమె గురించి వేరే ఆమెకి, వేరే ఆమె గురించి పక్కింటి ఆమెకి చెప్తున్నా అనుకోండి. అందులో ఏంది, ఆమె క్యారెక్టర్ని నేను బ్యాడ్ చేసి ఆమెది అది కాకుండా వేరే వాళ్ళ గురించి చెప్తే, వేరేలా చెప్తే అది నిందే అవుతుంది, అది నిందే అవుతుంది. అంతేగాని ఆమె గురించి ఈమెకి కరెక్ట్ ఆమె ఉద్దేశం కరెక్ట్ కానప్పుడు ఆమె ఉద్దేశం గురించి ఈమెకి, ఈమె గురించి ఆమెకి మంచి చెప్తే మాత్రం అది రాంగ్ కాదు. అందులో ఏమైనా నీతి ఉంటే గ్రహించి అలర్ట్ అవుతారని చెప్తారు. కానీ చాలామంది దీన్ని కూడా చాడీలు అనుకుంటారు, అది తప్పు. చాడీ అది కాదు, చాడీలు అవి కాదు. ఇంకొక విషయం, ఒకళ్ళ ఎవరన్నా నవ్వుతున్నారు, వాళ్ళు బతుకుతున్నారు అంటే వాళ్ళ మీద ఈర్ష్యపడకండి. ఎందుకంటే ఆ నవ్వు తాత్కాలికమే. ఆ తర్వాత వాళ్ళు ఏడ్చేది, వాళ్ళు ఏడుస్తున్నప్పుడు మీరు వచ్చి ఒక కచ్చిపి అయితే ఇవ్వరు కదా. ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది, ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఏడుపు వాళ్ళు ఏడుస్తూ ఈ కాలంలో బతుకుతున్నారు.
కలిపురుషుడు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటే మీరు తప్పకుండా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటారు. దైవనామస్మరణ చేస్తూ మంచిగా లేచి జీవితాన్ని ప్రారంభించండి. లేస్తూ లేస్తూనే కుడివైపు నుంచి లేవాలి. లేవంగానే భూమి మీద కాలు పెట్టేటప్పుడు భూమాతను స్మరించుకోవాలి. మీ ఇష్టదైవాన్ని తలుచుకోవాలి, మీ తల్లిదండ్రులను తలుచుకోవాలి, లేవాలి. ఇవన్నీ మాకు చేత కాదంటారా? హర హరా అనుకో, నీకు ఇష్టమైన దైవాన్ని నమ్ముకో, ఆ పేరుతోటి లేవు, అంతా మంచిగా జరుగుతుంది. అంతేగాని ఎవరి కాపురాలు కూల్చకండి, ఎవరి కాపురాల గురించి మాట్లాడకండి, ఏ ఆడదాని గురించి నెగిటివ్గా మాట్లాడొద్దు. ఒక ఆడది బయటికి వెళ్ళి సొసైటీలో తన పని తను చేసుకుంటూ ఇంటికి వచ్చేలోపు 100 మాటలు మాట్లాడిస్తున్నారు, 1000 పుకార్లు లేపుతున్నారు. మీకు తెలుసా నిజానిజాలేంటో? మీకేం అవసరం అసలు? మీ ఇంట్లోది మీరు చూసుకోవచ్చు కదా. ముందు నువ్వు నీతిగా ఉండి వేరే వాళ్ళ గురించి మాట్లాడాలి కానీ మనమేమో తప్పులు చేసి వేరే వాళ్ళని అనుకోద్దు. ఒకటి ఇక్కడ ఈ టాపిక్ కూడా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. జీవితంలో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి బ్రతికే కంటే ఉన్న నిజాన్ని 100 సార్లు చెప్పు. ఎందుకంటే అబద్ధం ఒక్కటి చెప్పినా అందరు చెవికింపుగా ఉంటుంది, నమ్మేస్తారు. కానీ ఒక మనిషి పదే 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 చెప్తుందంటే అది నిజమై ఉంటుంది. ఆ నిజాన్ని ఆ 100 సార్లు ఒకటే మాట చెప్తుంది, దానికి ఏది జోడించదు. అలా అందుకే నిజాం అనేది నిర్భయంగా చెప్తే 1000 మంది నిన్ను నిందించినా కూడా ఆ 1000 మందిని ఎదిరించి నాకు దేవుడు తోడున్నాడు, నేను నిజమే చెప్పాను, ఇది నిజం అని చెప్పేసి నువ్వు ఒక్కళ్ళే ఒక్కళ్ళే బయటికి రాగలుగుతారు. కానీ అదే అబద్ధం చెప్పారనుకో, అదే 100 మందిలో 99 మంది నిన్ను కొట్టడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అబద్ధాలు మాట్లాడొద్దు, ఏం చేసినా నిజాలు చెప్పండి. పిల్లలు కానీ పేరెంట్స్ దగ్గర ఏది దాచిపెట్టొద్దు. ఈ కాలంలో అసలు ఏది దాచిపెట్టొద్దు. ఏ విషయమైనా కూడా పేరెంట్స్తో షేర్ చేసుకోవడమే మంచిది. పేరెంట్స్ కూడా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేసినా కూడా వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని చేస్తే మంచిది. ఇంకా చేయరాని పనులు ఏమైనా చేస్తున్నప్పుడు పిల్లలకి అలర్ట్ చేసుకోండి. పిల్లల ద్వారానే మీ లైఫ్ ముందుకు సాగుతుంది. ఎవరో వచ్చి మిమ్మల్ని ఉద్ధరించరు, రేపు ఆ పిల్లలే మిమ్మల్ని కాపాడతారు. తల్లి ఏం చేసినా కూడా పిల్లల కోసమే చేస్తుంది, పిల్లల అభివృద్ధి కోసమే చేస్తుంది. కానీ ఆ పిల్లలు తల్లిని కూడా అర్థం చేసుకోవట్లేరు. ఇందులో ఏంటంటే అబద్ధాలు ఎక్కువ అవడం వల్ల ఏది నిజమో ఏది అబద్ధమో వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఎవరైనా సరే అదే చేస్తారు. ఇప్పుడు నేనున్నాను, నేను తప్పు చేశాను అనుకోండి, మా అమ్మ నాన్నకు చెప్పలేదు అనుకోండి, మా అమ్మ నాన్న ఏమనుకుంటారు, అదే నిజం అనుకుంటారు. కానీ నేను మా నాన్న ఇది నేను ఇలా చేశాను అని ఒక్కసారి చెప్పేస్తే ఎవరన్నా చెప్పిర్రు అనుకో, నా బిడ్డ చెప్పింది ఇది అన్నట్టు ఉంటుంది. అంతే కదా. అంతేగాని మనం తప్పులు మోసాలు చేసి జీవితాన్ని ఆగం ఆగం చేసుకోకండి. అబద్ధాలు అస్సలు ఆడకండి, నిజాలు మాట్లాడండి. అబద్ధం ఎప్పుడు ఆడాలంటే ఒక పేషెంటో, ఒక చావు బతుకుల్లో ఉన్న మనిషికో, లేకుంటే ఇప్పుడు మనం ఒక కష్టంలో ఉన్న ఒక మిత్రుడిని ఆదుకోవడానికో అబద్ధం చెప్పు, తప్పులేదు. ఆ అబద్ధం వల్ల వాళ్ళకి ఆత్మ శాంతిస్తుంది, ఇక వాళ్ళు దీన్ని తీసుకుంటారు, సహాయం తీసుకుంటారు అనే కాన్సెప్ట్లో. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళకి సహాయం చేయట్లేరు, కానీ వాళ్ళ పిల్లల పేరు మీద నువ్వు ఇచ్చావనుకో అది అబద్ధమే. కానీ వాళ్ళు తీసుకోరు కదా, ఆత్మాభిమానం ఉంటుంది కదా. నీ పిల్లలే ఇచ్చారా అని నువ్వు సహాయం చేసినావు అనుకో, వాళ్ళు తృప్తి పడతారు. అలాంటి విషయాలు చెప్పాలి. చావు బతుకుల్లో ఉన్న మనిషికి అలాంటి విషయాల్లో అబద్ధాలు ఆడాలి తప్ప వాళ్ళు అంతా బాగుంచుకొని అబద్ధాలు ఆడి జీవితాలు నాశనం చేసుకోకండి.
ఇది నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా. నచ్చిన వాళ్ళు శ్రద్ధగా వింటే చాలా మంచిది. ఒక్కొక్క ముక్క కూడా అన్ని వాల్యుబుల్ పాయింట్సే చెప్పాను నేను. మంచి మంచి పాయింట్స్ ఎవరైనా చెప్తే నిజానికి రుచించదు. ఓకే, వదిలేద్దాం. ఇంకా అన్బాక్సింగ్ చేద్దామా? ఏమేమి ఉన్నాయో. నిజానికి డ్యాన్స్ వీడియోలేనా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది దేనికి? మా అమ్మ కోసం స్టార్ట్ చేసిన. మా అమ్మకి పనికి పంపకుండా ఇంట్లోనే ఉంచి పైసలు ఇచ్చి పని చేద్దామంటే నేను అల్లుడి సొమ్ము తీసుకోను, నేను వీళ్ళ సొమ్ము తిన్ను, నాకు ఆ సొమ్ము వద్దు ఈ సొమ్ము అంటది. నన్నేమో 9వ తరగతి 10వ తరగతిలో పెళ్లి చేసేసింది. ఆ తర్వాత నా కొడుకు ఎల్కేజీలో ఉన్నప్పుడు నేను చదువు స్టార్ట్ చేసిన. వాడిని స్కూల్లో తేజస్వి స్కూల్ హన్మకొండలో జాయిన్ చేసి నేను బీఎడ్ కాలేజీలో అలాట్మెంట్కి వెళ్ళాను నేను. అలా నేను చదువుకున్నా కానీ 2014లో టెట్ క్వాలిఫై అయ్యా కానీ గురుకుల 1:2 DSC అవన్నీ రాలేదు. ఇంకా గవర్నమెంట్ జాబ్ అంటే ఇక్కడ రాసి పెట్టుంటేనే వస్తుంది. సో లేని దాని గురించి కాదు. ఇప్పుడు నాకు జాబ్ వచ్చింటే మా అమ్మకి ఇచ్చేదాన్ని. మా అమ్మ ఏమో అల్లుడు సొమ్ము తిన్నన్నది కాబట్టి మా అమ్మ కోసం యూట్యూబ్ పెట్టాను. కానీ ఏ ముహూర్తాన్ని పెట్టానో కానీ వ్యూస్ లేవు, షేర్లు లేవు, ఏమీ లేవు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇవి మన ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దామా. ఇంకో విషయం ఏంటంటే ఛానల్ మానిటైజేషన్ అయ్యేటట్టు కూడా లేదు. ఎందుకంటే నేను అన్ని కిచిడీ చేసేసాను. ఫస్ట్ ఏమో దేవుడి ప్రోగ్రాములు దేవుడిది పెట్టాను. ఆ తర్వాత ఏమో ఏమిటా జున్నుగాడి వీడియోలు వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ డ్యాన్స్లు వస్తున్నాయి. మనం నీతులు చెప్తే ఎవరు వింటారు అబ్బా, ఎవరు వినరు. సో ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వచ్చేద్దాం. వత్తులు ఇవి నేను కుంకుమొత్తులు చేసుకుంటాను. ఎందుకంటే కుంకుమొత్తి ప్యాకెట్, ఈ ప్యాకెట్లో ఈ ఒక్క ప్యాకెటే 50 రూపాయలు ఉంది. రేట్ కనిపిస్తుందా మీకు? 50 ఉంది కానీ 30 రూపాయలు వేసారనుకుంటా దీనికి. సో ఇలా ఎందుకు కుంకుమ, ఇంకా జువ్వాది, ఇంకా కొంచెం నెయ్యి, ఇంకొంచెం పచ్చకర్పూరం వేసేసి కొద్దిసేపు తడిపి ఎండలో ఆరేసుకుంటే, ఇప్పుడు ఎండాకాలమే కదా, మంచిగా కుంకుమొత్తులు తయారవుతాయి అని చెప్పేసి ఇన్ని తెప్పించుకున్నా. ఇవన్నీ కుంకుమొత్తులు చేస్తాను నేను. ఎరుపు రంగు దీపాలు వెలిగిస్తే ఏమవుతుందంటే కోరిక తొందరగా శీఘ్రంగా నెరవేరుతుంది అనమాట. నేను మా తమ్ముడి కోసం, నా పిల్లల కోసం, మా అభివృద్ధి కోసం నేను లక్ష్మీ నరసింహస్వామికి ఈ మధ్యనే స్టార్ట్ పెట్టాను. స్వామివారి కోసం పచ్చకర్పూరం, కుంకుమ చెప్పాను కదా, నాకు ఖడ్గమాల చదువుకునేటప్పుడు కానీ, సహస్రనామాలు చదువుకునేటప్పుడు కానీ, అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు కానీ ఉపయోగపడుతుంది కాబట్టి. ఇది జువ్వాదండి. జువ్వాదు వచ్చేసి 4 అనుకున్నాను, 4 వత్తులే ఎక్కువ ఇచ్చాను నేను, ఎందుకంటే కుంకుమలో తడపాలి కాబట్టి. జువ్వాదు ఓ 4 కాదు 5.
ఇది కూడా జువ్వాదే ఇచ్చారేంది పేస్టు. నేను తీర్థం పొడి అడిగాను, తీర్థం పొడి కోసమే ఆ సిస్టరు పెట్టమంది నాకు. ఇది కూడా జువ్వాదేనండి, ఇది కూడా జువ్వాదే పేస్ట్. నాకు అది రాలేదన్నమాట. ఏది తీర్థం పొడి రాలేదు, తీర్థం పొడి మిస్సింగ్. ఇది నేను తెప్పించుకున్నాను. తీర్థం పొడి సిస్టర్ అన్నది, మర్చిపోయిన సిస్టర్ రాలేదు, ఒకళ్ళకి పెట్టాను రాలేదు అన్నది, అది నాకే అనమాట. ఇవన్నీ అంటే నేను ఉపయోగపడేయే తీసుకున్నా. ఇందులో ఎక్కడన్నా ఏదైనా ప్రమిదలు ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా, ఈ గంట ఆ గంట అని చెప్పేసి ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. ఇలా తీసుకోండి, అప్పుల పాలు కాకండి. ఇంకా ఎన్ని చేసినా దేవుడు నన్ను కరుణించట్లేడు కరుణించట్లేడు అని చెప్పేసి దేవుడి మీద నిందలేయకండి. ఎందుకంటే నిందలేస్తే దేవుడు కరుణించడు. నువ్వు ఎంత చేసినా దేవుడికి తెలుసు నువ్వేం చేస్తున్నావు అనేది. కానీ 100 మందికి ఒక కుటుంబాన్ని నువ్వు బాధ పెట్టి నువ్వేం చేసినా కూడా అది ముందుకు రాదు. ఎవరిని తిడదామా, ఎవరి మీద నిందలేద్దామా, ఎవరు ఏడిస్తే సంతోషిద్దామని చాలామంది చూస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళ స్వలాభం కోసం ఇతరులను ఇరికించేటోళ్ళు కూడా ఉంటారు. వామ్మో ఇలాంటిది నేను ఫేస్ చేశా, చిన్నప్పుడే ఫేస్ చేశా, నాకు తర్వాత తెలిసింది వాళ్ళ వల్లనే నా జీవితం ఇలా అయిందని. మా నాన్నకి మా మాస్టారికి అందరినీ రాంగ్ రూట్లో తీసుకెళ్ళింది మా స్నేహితురాలు. స్నేహం ముసుగులో చాలామంది మోసాలు చేస్తారు. అలా నా జీవితంలో కూడా జరిగింది. నన్ను మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారులే, కానీ ఒకటే, దేవుణ్ణి నమ్ముకో, దేవుడే చూసుకుంటాడు. అవసరమా మనకు సోది ముచ్చట్లు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా చిట్కాలు కావాలంటే అడగండి, స్కిన్ కేర్ గురించి కానీ హెయిర్ కేర్ గురించి కానీ. స్కిన్ కేర్ అంటే అమ్మో నిజంగా నాకు చాలా పిగ్మెంటేషన్ ఉండే, ఇప్పుడు తగ్గిపోయింది, ఎక్కువేం లేదు. దీని వీడియో ఇంకోటి దాంట్లో చెప్తా. లక్షలు ఖర్చు పెట్టినా కూడా పిగ్మెంటేషన్ పోలేదు. కానీ నేను డిసెంబర్ నుండి ఒక ప్రోడక్ట్ వాడుతున్నాను, చాలా రిజల్ట్ ఉంది. ఇదైతే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉండే, తగ్గింది, దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడ నేనేం మేకప్ వేసుకోను, లిప్ లైనరు కాటుక మాత్రం 100% పెడతాను. ఆడదానికి బొట్టే అందం, కుంకుమ మాత్రం 100% పెడతాను. నేను రెడీ పూజకు కూర్చుంటున్నానంటే ముందు నన్ను నేను రెడీ చేసుకొని ఆ తర్వాతనే పూజలో కూర్చుంటాను తప్ప ఎట్లా పడితే అట్లా పోయి కూర్చోను. పూజ లేట్ అయినా పర్వాలేదు, ఇంట్లో ఉండే ఆడదానికి పని లేట్ అవుతుంది. ఎందుకంటే పొద్దున్నే లేస్తుంది, ఇల్లు వాకిలి గిన్నెలు ఇల్లు వాకిలి గిన్నెలు వంట, ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం, ఆఫీస్కి వెళ్ళే భర్తల కోసం వాళ్ళకి వండి, ఆ తర్వాత స్టవ్లు కడిగి, ఆ గిన్నెలు కూడా తోమి, పాపం ఈమె తిందు, ఈమె తినదు, ఈమె తిండి తినకుండానే అన్ని పనులు చేస్తుంది. ఆ తర్వాత ఆమె ఒక్క టీ కోసం కొద్దిసేపు రెస్ట్ తీసుకునేటప్పుడు ఒక 2 ఫోన్లు మాట్లాడుతూ చూసారా, అక్కడే టైం పోతుంది. కానీ అందరూ ఆ ఫోన్నే చూస్తారు తప్ప ఈమె లేచినప్పటి నుంచి ఎన్ని పనులు చేస్తుందో ఎవరికి అర్థం కాదు. టిఫిన్లు చేయాలి, జ్యూసులు తాగేటోళ్ళు ఉంటారు, అత్తమామలు ఇంట్లో ఉండేటోళ్ళని చూసుకునేటోళ్ళు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేసుకొని దీపం పూజ గదికి వచ్చేసరికి 12 అవుతుంది, 100% అవుతుంది, 11:30 12. అప్పుడు ఆమెకు టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి 12 దాటిపోయిందని చెయ్యదు, కానీ చేసుకో. 12 తర్వాత కాశీకి దేవతలు సూక్ష్మ రూపంలో వచ్చి మణికర్ణిక ఘాట్లో స్నానం పోసుకుంటారట, తెలుసా? 12 గంటల 4 నిమిషాల తర్వాతనే కదా మన వెంకటేశ్వర స్వామిది శ్రవణ నక్షత్రం స్టార్ట్ అయ్యేది, అభిజిత్ లగ్నం అంటారు కదా. మంచిదే కదా, 12 దాటినా కూడా దీపం పెట్టుకో, తప్పేముంది? ఈ నక్షత్రము అభిజిత్ లగ్నము ఏదో ఉంటుంది సంథింగ్, ఇందులో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించగలరు, ఎందుకంటే కొంచెం తెలియని దాన్నే తెలిసిన దాన్ని ఏం కాను. కానీ 12 గంటల 4 నిమిషాల తర్వాత అభిజిత్ లగ్నం ఉంటుంది, అది దేవుడికి ఇష్టమైందే కదా. 12 గంటల 15 నిమిషాల తర్వాతనో 12 గంటల నుంచో మణికర్ణిక ఘాట్లో సర్వదేవతలు పైనుంచి కిందకు దిగి వచ్చి సాక్షాత్తు మణికర్ణిక ఘాట్లోనే స్నానం పోసుకుంటున్నప్పుడు నువ్వు వాళ్ళని స్మరించుకున్నావు అనుకో, నన్ను తలుచుకుంటున్నారని ఇలా చూసినా చాలు కదా. మనకున్న దాంట్లో లాజిక్లు వెతుక్కోవాలి, నిజమే. అలా అయితేనే మనం బ్రతకగలం. దేవుడికి సేవ చేసుకున్నానా లేనా ఎంతో కొంత టైము. మా స్నేహితురాలైతే 2 గంటలకు కూడా పూజ చేస్తుంది. దేవుడి దగ్గర పూజారులందరూ పొద్దున్నే లేస్తారు, ఇంకా వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి ఈ టైంకి గుడిని క్లోజ్ చేస్తారు. అలా అని చెప్పి మీరు ఇంట్లో ఉన్న దేవుడిని క్లోజ్ చేయకండి. మీరు ఏదైనా తినకుండా చేసుకుంటూ పని వస్తున్నప్పుడు కూడా ఒక దీపం పెట్టుకొని నమస్కారం చేసుకున్న చాలు, దీపం పెట్టకుండా నమస్కారం చేసినా చాలు, దేవుడు స్వీకరిస్తాడు. అంతేగాని ఆగమాగం అవ్వకండి. రేపు ఉగాది వస్తుంది, దానికోసం ముందు నుంచే ప్రిపరేషన్లు చేసుకోండి, తిని చేసుకోండి, తినకుండా ఏమి చేయొద్దు. మనం పడిపోతే ఎవరు వచ్చి చూడరు. ఒక్కొక్కళ్ళ ఇళ్ళల్లో భర్తలు పొద్దున్నే పోతారు, 8 గంటలకు 9 గంటలకు అలా వెళ్ళిపోతే రాత్రి 8 గంటలు 9 గంటలకు వస్తారు. ఒక్కొక్కసారి ఎవరు పిల్లలు అట్లా కూడా అవైలబుల్గా లేరు అనుకో, నువ్వు ఆడ పడి ఉన్నది ఎవడొచ్చి చూస్తాడు? అదైతే పల్లెటూరులో అయితే అయ్యో ఆమె ఇంకా తలుపు తీయలేదేందా అని చూస్తారు, కానీ సిటీలో అలా చూసేటోళ్ళు ఉండరు కదా. సో మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. ఏం చేసినా కూడా తిని లేదంటే జ్యూసులు లాంటివి తాగి పని చేసుకోండి, హరీబరీ చేయకండి, బీపీలు షుగర్లు పెంచుకోకండి. చిన్న చిన్న వయసులోనే స్ట్రోక్లు వచ్చి చాలామంది చనిపోతున్నారు. ఆలోచించండి, ముందు అడుగు వేయండి. ఒక్కటి మాత్రం చెప్తాను, ఒక్కళ్ళని కూల్చి బతకాలనుకుంటే అది పేకం మేడ మీద నువ్వు ఎక్కువ రోజులు ఉండలేవు. పునాది గట్టిగా ఉండాలంటే ఎవరిని మోసం చేయకు, నిజం చెప్పు, నిజాయితీగా బతుకు. నీ వైపు ధర్మం ఉంటే భగవంతుడు తప్పకుండా నిన్ను కాపాడతాడు. కానీ నువ్వు అన్ని సత్కార్యాలు అన్ని మోసాలు చేసుకుంటూ దేవుణ్ణి నువ్వు దేవుణ్ణి ఎన్ని అలంకరణ చెయ్యి, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వేం చేసినా తృప్తి రాదు. కాబట్టి మంచిగా బతకండి, మంచిగా బతకడానికి ట్రై చేయండి. నిందించే ముందు నీ వీపు నువ్వు చూసుకో, అంతేగాని వేరే వాళ్ళని నిందించకు. మంచిగా బతుకుతుందని కుళ్ళుకునేటోళ్ళు కూడా ఉన్నారు. నేను కార్లు నడుపుతా అంటా, నేను మంచి మంచి చీరలు కట్టుకుంటా, మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటా అని. ఏమీ లేని పేదదాని, పేదరికంలో నుండి నేను వచ్చిందాన్ని. నేను అన్ని రకాలుగా సర్దుకుంటాను. ఈ సర్దుకునే గుణం ఉంటేనే దేవుడు అన్నీ ఇస్తాడు. సర్దుకునే గుణం నీలో లేకుండా అవతల వాళ్ళని చూసి ఈర్ష్యపడితే మాత్రం దేవుడు నీకేమి ఇయ్యడు, శిక్షను మాత్రం ఇస్తాడు. యద్భావన తద్భవతి. నువ్వు ఏదైతే భావిస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా నడుచుకో. ఓకేనా? బాయ్ అండి. సోది ఎక్కువైపోతే క్షమించండి.